పొదుపులో ఉన్నావు. ఇది ఒకటే నీకు కావాల్సింది ఇప్పుడు. అది కూడా చేద్దాం. సదరంలో నీకు అది చేతి రాలేదంట. ఈసారి మళ్ళీ పెట్టినప్పుడు చెప్పినా కదా, అమ్మ అసలు అడా పోయినప్పుడు చేతులు కాళ్ళు ఎత్తంటే ఫుల్ ఎత్తొద్దండి, మాకే
2-3 రోజులు 2-3 మాటలు పెట్టినామక్క.
లే ఫుల్ కాదు, నాకు ఎత్తాక రాదు మేడం, ఇంకా అల్లు చూసినారు.
వచ్చని. అట్లా కాదు, అస్సలు ఎత్తొద్దు. అప్పుడు ఛాన్స్ వస్తుంది. పర్సంటేజ్ ఎంత తక్కువ వస్తే నీకు ఇస్తారు. ఏమ్మా నీకు ఒకటే పింఛన్, మేమేం తీసుకోం కదా నీ డబ్బులు, నీకు చేయాలని ఉంటుంది మాకు కూడా. అందుకే ఇది కూడా చేద్దాంలే. పింఛన్ అంటే రాసుకోండి, అప్పుడు చేసిస్తాం.
అదొకటెక్క సదరంలో కావడం లేదు.
వేస్తారు కదా.
ముందు రండి.
పింఛన్ వస్తుంది.
పెన్షన్ వస్తుంది కదా.
స్థలం వచ్చిందమ్మా,
కొడుకు
ఇంటి స్థలం వచ్చింది.
ఇంకేమైనా సమస్యలు ఉన్నాయమ్మా? ఏం లేదు, అంత బాగుంది కదమ్మా?
ఇంకా మూడేళ్ళకి ఎలక్షన్లు వస్తాయమ్మా. ఫ్యాన్ గుర్తు సాయం చేయండి అమ్మ. ఈసారి రోడ్లు అవి చేస్తాం ఊర్లో.
అమ్మాయి
పడినా కానీ వాళ్ళ తమ్ముని భార్య ఆమె కూర్చున్న కాడే కూర్చుంటుంది. సదరం పెట్టి
అవునా? మరి ఏమొస్తున్నాయి వీళ్ళకి? నమస్తే అమ్మా. నమస్తే మేడం. ఎవరు లోపల?
ఏమనే
ఏమొస్తున్నాయి? ఏమైనా సమస్యలు ఉన్నాయమ్మా?
ఏమో ఇల్లు బిల్లే పల్లె మాకు.
అప్పుడు తెలుగుదేశం భూమికి రూపాయి పడిందమ్మా, అందుకు దాని నుంచి లేట్ అవుతుంది. కొద్ది నిదానం అయితే అన్ని మళ్ళీ వస్తాయి.
మాకు దుడుచుకుంటే అన్నము లేకుంటే లేదు. అడుగు బిల్లు అందరినీ ఇల్లు బిల్లే పల్లె. అది ఏమైందంటే మీది పెడితే బిల్ పడిపోయింది అన్నట్లు చూపుతుంది.
ఆ రోజు ఎక్కించిన ఫస్ట్ టీడీపీలో చేసిండ్రు ఒక రూపాయి పడింది,
ప్రాబ్లం అది ఫస్ట్ టీడీపీలో చేసింది. అది ఒక రూపాయి పడింది అన్న చూపుతుంది అన్న.
రూపాయి పడింటది, దాని నుంచి ఇప్పుడు అందరికి చెప్పాల్సి వస్తుంది.
కొంతమంది ఇది 10,000 పడింది, 16,000 పడింది అట్లా చూపుతున్నాయి. అవి వాపస్ వస్తున్నాయి పెడితే.
అప్పుడు పడిన దానికి ఇప్పుడు పడుకోకుండా ఉన్నాయి. అంటే అప్పుడు రూపాయి పడి ఇంక మళ్ళీ వాళ్ళు తీసుకున్నారా?
అది ఎట్లా చేసినారక్క ఇప్పుడు
గట్టి మాట్లాడదునా, గట్టి మాట్లాడా.
ఆ పాపకి ఏమొస్తే ఏ పొలములు పడినాయంటే ఎవరికి తెలియడం లేదు.
ఇంకేమన్నా ఉన్నాయమ్మా?
మీరు ఉన్నప్పుడు రావాలి కొందరు.
యా ఊరు? మరి దిబ్బలు అంటే
నిలబడు, నిలబడాడా?
ఏం
వాళ్ళు అసలు ఉండారు మేడం,
మరి మాకు ఈడ
మిమ్మల్ని ఎక్కిస్తే అందరూ వెళ్ళి చేస్తారు.
నేను ఎన్నోసార్లు ఇచ్చాను పాపం.
వాలంటీర్ ఎవరు?
నేను అమ్మోడు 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 రావట్లేదు, కర్ణాటక
అమ్మోడు వస్తుందా? అమ్మోడు వస్తుందమ్మా. రైతు భరోసా, రైతు భరోసా ఒక్కటే వస్తుంది.
పడి ఈడు చదివలేదు.
రైతు భరోసా వస్తుందమ్మా. ఏం డబ్బులు పడుతున్నాయా?
పొలం డబ్బులు, పొలం డబ్బులు, పొలం డబ్బులు
చేను డబ్బులు.
పన్నే పని చేయండి, సబ్సిడీ డబ్బులు.
పడుతున్నాయి. పడిందేం సార్?
పడింది పడింది.
ఇంకో చూడి.
950 Jaganamma 2726 091. ఇట్రా అమ్మా, ఇట్రా.
ఏమొచ్చినా పలానా వాళ్ళు ఇస్తున్నారని చెప్తాం.
వాళ్ళు ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ తీసుకుని వస్తే పెట్టి.
చెప్పు, ఏమొచ్చినా ఏం చెప్తాను.
రైతు భరోసా వస్తుందమ్మా, చేయూత వస్తుంది, డ్వాక్రాలో సున్నా ఒకటి వస్తుంది, ఆసరా వస్తుంది, పింఛన్ వస్తుంది. మొత్తం 2,94,000.
వాళ్ళు చెప్తే కదా ఎప్పుడన్నా కానీ. వాళ్ళు చెప్తే తెలుస్తుంది.
అయిపోయింది.
సున్నా ఒకటి వస్తుంది, రైతు భరోసా వస్తుంది, కొడుకు పెద్ద కొడుకు వీళ్ళకి.
అన్ని వస్తాయి కదా, ఇంటికి వచ్చి తెచ్చిస్తారు కదా అన్ని.
ఇంకొకరు ఎవరో పాప ఇటుదాం ఇటుదామని ఇటుదామా జరిగి చేయండి. ఇటుదాం ఇటుదామా.
అమ్మ కూడా వస్తుందమ్మా.
అక్కడ లాగా తొందరగా.
రైతు భరోసా వస్తుందమ్మా?
ఆమెకి ఏం రైతు భరోసా ఏం వస్తుంది లేప.
ముఖంలో అంతేనా? వాళ్ళ అమ్మ చచ్చిపోయిన దానికే మేడుకో. తీసుకో తీసుకో.
బండి మీద నాకు
పింఛన్ వస్తుందమ్మా? ఎంత ఇస్తున్నారమ్మా? 2700. ఎవరు ఇస్తున్నారు పింఛన్?
ఆల్రెడీ భార్యకు వస్తుంది.
హ్యాండిక్యాప్డ్ ఏమన్నా కాకపోతే కనుక పెట్టేయచ్చు. వాలంటీర్ మళ్ళీ అదొకటి చూడు అవుతుందో లేదో చూసి సదరంలో పెట్టేసి నెక్స్ట్.
బుక్ రాలేదు, మళ్ళీ అమ్మఒడి వస్తుంది. కొన్ని రాలేవమ్మా, కొన్ని రాలేవు.
అవన్నీ వచ్చినాయి కదమ్మా మీ ఇంటికి?
వాలంటీర్ చెప్పినవన్నీ వచ్చినాయి కదా.
ఇంకా 3 నెలల ఎలక్షన్ వస్తుంది, ఫ్యాన్ గుర్తుకు ఓటేయాల అందరూ.
మీకు ఇవన్నీ ఇట్లా వస్తాయి చూడండి.
వాహన మిత్ర వస్తుంది, అన్నీ వస్తున్నాయమ్మా.
ఎవరు ఇస్తారమ్మా ఇవన్నీ?
జగన్.
జగన్ ఇస్తాడా?
ఓటు ఎవరికైనా?
అది
ఇటు చూడు, ఇటు చూడు, అవా అవా, ఇటు చూడుగా.
ఇక్కడ.
కుక్క కుక్క ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వస్తుంది, రాపిలేదు మీరు సదరంలో? ఏంటికి రాపిలేదు మరి?
మాకైతే వేరే వస్తుంది, ఈ అమ్మకు వేరే వస్తుంది మరి.
కాదు మా, వీళ్ళు రాపిలేదు ఫస్ట్ దాంట్లో కూడా సదరంలో మీరు చెప్పాలి కదా వాళ్ళకి. ఏ చెవుల
నువ్వు చెప్పు ఏమేమి వచ్చినాయి?
హౌసింగ్ బిల్లు, ఇంటి స్థలం వచ్చింది.
ఇస్తారు కదా.
పిల్లలకు స్కూల్
వస్తుంది, స్కూల్ పిల్లలు బడి డబ్బులు అమౌంట్
పంపించారు.
స్కూల్కి పంపిరా?
ఫస్ట్ ఒకటే పడింది.
రైతు భరోసా వస్తుందమ్మా? పొద్దు వస్తుంది కదమ్మా. ఇంకేమన్నా ఉన్నాయమ్మా సమస్యలు? ఏం లేదు కదమ్మా. ఫ్యాన్ గుర్తుని మర్చిపోద్దమ్మా.
నువ్వు జాగ్రత్త తగ్గుతుంది చూడు.
మాకు ఒక నీకు పెట్టు, మీరు ఒక రెండు. Photo photo.
ఇట్లా వెళ్ళిపోయి.
ఏం సమస్య చెప్పు. ఏం బాబు? ఆ? ఆ. ఆ. అగ్రికల్చర్ ఆమె వాళ్ళ అన్నకి కూడా ఒకటేసారి తెలుసుకున్నాడు.
ఇంకా లేదు, ఇంకా లేట్. 5వ తారీఖు, 5వ తారీఖు వరకు లేదు.
మా చేయూత వస్తుంది, రైతు భరోసా పడుతుంది, పెన్షన్ వస్తుంది.
పెన్షన్ వస్తుంది కదా.
లేదు, లేదు.
వస్తుంది.
భార్యమ్మ.
హాస్పిటల్
ఏ కాదు బా, మీకు రాపించినా మీరు హాస్పిటల్ పోలేదు కదా.
అవును సార్.
మరి మీ తప్పు.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు 24 గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, MBBS, MD, DNB cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, MBBS, MD, DM cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, ECG, 2D echo, TMT, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, ENT, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో ICU, intensive care units, step down ICU, neonatology ICU, cardiac ICU, operation theatre, cath lab, labour room, pharmacy, laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. 24 గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్. మరిన్ని వివరాలకై సంప్రదించండి మధు హాస్పిటల్, నిర్మల్ టాకీస్ వెనుక, ఎస్కేడి కాలనీ, 1వ రోడ్, ఆదోని. సెల్ 8247731098, 7095555612 మరియు 7095555613.